ారు బాబు ఎందుకు కొడుతున్నారని అడుగుతున్నాను సమాధానం చెప్పట్లేదు నాకు చెప్పలేదు మేడం చెప్పలేదు ఇట్ట కొట్టారు మనకు చెడ్డ పేరు కదా ఎందుకు కొట్టారు కనుక్కో కొనుక్కుందాం అని చెప్పేసి అన్నాడు అన్నాక ఆ పెద్ద ఆయన కనపర్తి ఎంట్రన్స్ లో ఆపాడు కారులు ఏందయ్యా మేడంతో వచ్చే వాళ్ళని కొట్టారంటే ఎందుకు కొట్టారు ఏందని అడగటానికి ఆపాడు కారు ముందు కారులో ఉన్న వాళ్ళు కాదు కొట్టింది ఆ ఉన్న వాళ్ళని ఆయన తెలియక ఆ కారులో ఉన్న వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు మేం కాదు కొట్టిన వాళ్ళు వేరే మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతూ ఉండగానే వెనక నుంచి వీళ్ళు మళ్ళీ వచ్చేసారు అందరు కారు దిగి ఎవరైతే అబ్బాయి మీద దాడి చేశారు ఆరిగి శివ షాలు కొట్టింది ఫస్ట్ అబ్బాయిని వాళ్ళిద్దరూ పిల్లి రాయేషు ముత్యాల కళ్యాణ్ చిట్టం ప్రసాద్ చనపతి రాంబాబు వీళ్ళంతా వచ్చారు ఒక్కసారిగా వచ్చి వాళ్ళ మీదకి చేయి చేసుకున్నారు ఏంటి మమ్మల్ని లాభి అడుగుతున్నారు కొడతాం మీకెందుకు అని చెప్పేసి వాళ్ళ మీద దాడి చేశారు వాళ్ళ మీద ఆ జరుగుతుంది ఇట్లా గొడవ జరుగుతుంది ఇంకా వీళ్ళ మీద చేసేసరికి వాళ్ళు వచ్చి వాళ్ళు తిరగమల్లారు దీని వీళ్ళు కొట్లాడు జరుగుతుంది కొట్లాడు జరుగుతా ఆ పెద్ద అయిన తలబాగలు పెట్టారు కర్ర తీసుకొని జండా కర్ర పెద్ద కర్ర తీసుకొని ఎవరైతే ఆపారు పెద్ద అయినా ఆ పెద్ద అయిన తలబాగలు పెట్టారు నేను ఇంకరుస్తూ అడ్డం తీస్తూ ఉంటే చనపతి రాంబాబు వచ్చి నన్ను గోడ కొట్టుకుని ఆంతులు లాగి నా చెస్ట్ నా బ్రెస్ట్ మీద గట్టిగా ఇట్టు గుద్ది చంపి తింటాము నిన్ను చంపితే సగం గోల్పోద్ది జిల్లాలో నీ వల్ల జరుగుతుంది నేను జిల్లా రాజకీయం అంతా పైకి పంపిస్తుంది నువ్వే అని ఇంకా కొంచెం లంబూతులు అంతా చండాలంగా తిట్టాడు అమ్మ అది బూతులు అంతా తిట్టాడు అందరు ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఉన్నారు ఆయన గుండెలు ఆయన కొట్టిన డబ్బికి గుండెలు నొప్పి వచ్చి నేను సైడ్ అట్లా ఇంకా కూలు వా వాలిపోతూ ఉంటే నొప్పి తట్టుకోలేక ఇంక వీళ్ళు గబగబ కారులు ఎక్కించారు నన్ను కారులు ఎక్కించినా కూడా నా కారు చుట్టూ వేరంగం వేస్తే తిరిగాడు చనపతి రాంబాబు దిగవే బయట నీ సంగతి దేచుకుంటాం మేము అసలు నీకేం పని పార్టీ ఎవరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా కారు చుట్టూ గందరగోళం వీళ్ళని మనం దించకుండా డైరెక్ట్ ఇంకా హాస్పిటల్కి తీసుకొచ్చారు నన్ను తల పగల పుట్టిన ఆయన పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన్ని అబ్బాయిని తీసుకొని వచ్చారు కార్ ఎక్కించుకొని అదే జరిగింది చెప్పానండి పార్టీ అధిష్టానానికి హరిప్రసాద్ గారు మీడియా హెడ్ హరిప్రసాద్ గారికి చెప్పాను అలాగే కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ అజయ్ కుమార్ గారికి చెప్పాను ఇద్దరు కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాము రేపు మాట్లాడతాను ఈ విషయం గురించి మీరు లీగల్ గా వెళ్ళండి మేమే చేసుకోవడం తప్పు మీకు న్యాయం జరిగేలాగా నేను చూస్తామని చెప్పారు